Hi friends, welcome to Rajahmundry home recipes. ఈరోజు మన ఛానల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న మునగాకుతోటి హెల్దీగా కారపొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నా. రోజుకొక చెంచా చొప్పున ఈ కారపొడి తీసుకుంటే మల్టీవిటమిన్ టాబ్లెట్ వేసుకునే అవసరం కూడా ఉండదు. మునగాకులో vitamin A, C, iron, calcium ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అలానే మునగాకును శుభ్రంగా ఒలిచేసుకోండి. దాంతోపాటు కళ్ళకి, జుట్టుకి మంచిదైన కరివేపాకును కూడా వేసుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. విటమిన్ సి ఎక్కువగా ఉండే ఉసిరికాయని 6 నుంచి 7 దాకా వేసుకోవాలి. ఈ మూడింటిని కూడా శుభ్రంగా కడిగేసి స్ట్రైనర్లో ఒక 15 మినిట్స్ ఉంచిన తర్వాత కాటన్ క్లాత్ మీద పల్చగా స్ప్రెడ్ చేసుకొని నీడ ఎండలోనే ఒక 2 రోజులు ఎండబెడితే సరిపోతుంది. డైరెక్ట్గా సన్లైట్ కూడా అవసరం ఉండదు. అయితే ఉసిరికాయను ఒక 4 అవర్స్ మాత్రమే డ్రై చేసుకోండి. ఎక్కువసేపు ఏమి డ్రై చేయని అవసరం లేదు. ఇలా కరివేపాకుని మునగాకుని మట్టుకు 2 రోజుల పాటు తడి లేకుండా పూర్తిగా ఎండబెట్టేసుకోండి. చేత్తో పట్టుకుంటే ఎక్కడ కూడా తడి అనేది ఉండకూడదు. ఆల్రెడీ మనం ఎండబెట్టుకున్న 4 గంటల పాటు ఎండబెట్టుకున్న ఉసిరికాయని ఇలా గ్రేటర్ తోటి సన్నగా తురిమేసుకోండి. దాంట్లో ఉన్న గింజ వచ్చేంత వరకు కూడా ఉసిరికాయని రొటేట్ చేస్తూ ఈ విధంగా తురిమేసుకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల ఉసిరికాయ అనేది తొందరగా వేగుతుంది. చూస్తున్నారు కదా, ఇలా సన్నగా ఉండాలి. ఉసిరికాయ వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి దలసరిగా ఉండే ప్యాన్ పెట్టి ఒక డ్రాప్ ఆయిల్ మాత్రమే వేయండి. ముందుగా మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ తురుమును వేసేసుకోవాలి. మొత్తం అంతా వేసిన తర్వాత ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీంట్లో ఉన్న చమాయింపంతా పోయి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. చూడండి, ఉసిరికాయ అనేది లైట్గా ఇలా కలర్ అయితే చేంజ్ అయింది కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి ఉసిరికాయ తురుమునంతా కూడా తీసేసుకోండి. అదే ప్యాన్లోకి ఆయిల్ ఏమి వేయకుండా ముందుగా ఎండబెట్టుకున్న మునగాకుని కరివేపాకుని వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేలైతే బ్యాచెస్ బ్యాచెస్గా వేయించుకోండి, అప్పుడు బాగా వేగుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 10 నుంచి 15 నిమిషాల పాటన్నా ఫ్రై చేయాలి. ఇది వేగడానికి కాస్త టైం పడుతుంది. ఆకంతా కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ఇక్కడ ఆకును పట్టుకుంటే ఇలా ఈజీగా బ్రేక్ అయిపోవాలి. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కకు పెట్టేసేయండి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక కప్పు దాకా గ్రౌండ్నట్స్ వేసుకోండి. పావు కప్పు దాకా పచ్చెనగపప్పును వేసేసుకుంటున్నాం. 3 స్పూన్ల దాకా మినప్పప్పు, పావు కప్పు దాకా ధనియాలు వేసుకోండి. ఆయిల్ మటుకు ఎక్కువగా వేయొద్దు, ఎక్కువగా వేస్తే కారపొడి ముద్ద ముద్దగా వచ్చేస్తుంది. 3 స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పోపు దినుసులంతా కూడా మాడకుండా ఫ్రై చేసుకోవాలి. పోపులు ఏమాత్రం మాడిపోయినా కారపొడి టేస్ట్ అనేది మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. దీంతో పాటు మీరు కావాలంటే గుమ్మడి గుంజలు ఒక 2 స్పూన్లు, అవిసె గింజలు ఒక 2 స్పూన్లు, అలానే సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసేసుకోవచ్చు.
ఇలా అంతా కూడా ఈవెన్గా ఫ్రై చేసేసుకోండి. ఇలా వేగిన తర్వాత 12 నుంచి 15 దాకా ఎండుమిర్చిని ఇలా తుంచి వేసేసుకోండి. ఎండుమిర్చి వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కలుపుతా ఫ్రై చేయండి. కారప్పొడి కమ్మదనంగా ఉండడానికి పావు కప్పు దాకా నువ్వులను కూడా వేసేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు ఏమి వేయించాల్సిన అవసరం లేదండి. లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు కలుపుతా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును కూడా ఇప్పుడే వేసేసుకోండి. కారప్పొడి రుచిగా ఉండాలంటే దాంట్లో కొద్దిగైనా చింతపండు వేసుకోవాలి. ఇలా చింతపండు వేసేసుకుని చల్లారిన తర్వాత దినుసులన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకోండి. కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత గరిటెతోటి అడుగు నుంచి కారపొడిని అంతా కూడా బాగా కలిపేసేయండి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న మునగాకుని కరివేపాకుని అయితే వేసేసుకుంటున్నాం. అలానే దీంతో పాటు ముందుగా వేయించుకున్న ఉసిరికాయ తురుమును కూడా వేసేసుకోవాలి. వెల్లుల్ని తొక్కలు వలచకుండానే ఇలా డైరెక్ట్గానే వేసేయచ్చు. బ్యాచెస్ బ్యాచెస్గా గ్రైండ్ చేసుకోండి, అప్పుడు బాగా గ్రైండ్ అవుతుంది. ఉసిరికాయ వేసాం కాబట్టి వగరు ఉంటుంది కాబట్టి కొద్దిగా బెల్లం ముక్క కూడా వేస్తున్నాం. మూత పెట్టేసి గ్రైండ్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చక్కగా కారపొడి అయితే రెడీ అయిపోయింది. అడుగు నుంచి అంతా కూడా బాగా కలపండి. గ్రైండ్ చేసేటప్పుడు కూడా స్పూన్తో అడుగు నుంచి కలుపుతా పల్సిస్తూ గ్రైండ్ చేస్తే కనుక ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న munagaku కారపొడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఒక పళ్ళెంలోకి తీసుకుని అంతా కూడా ఈవెన్గా కలిసేలాగా బాగా కలపండి. కలిపిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలో స్టోర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాంటి కారపొడిని రోజుకొక చెంచా చొప్పున మీరు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నారు అంటే మల్టీవిటమిన్ టాబ్లెట్ వేసుకునే అవసరం కూడా ఉండదు. ఇలా తయారు చేసి పెట్టుకున్న ఈ కారపొడిని ఏదైనా ఎయిర్ కంటైనర్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటే 6 నెలల దాకా ఉంటుంది. బయట ఉంచితే 4 నెలల దాకా ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఫ్రెష్గా 6 నెలల దాకా ఉంటుంది. అంతే, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న munagaku కారపొడి అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని మటుకు నా కామెంట్ సెక్షన్లో తెలియజేయడం అయితే మర్చిపోవద్దు. మీ అందరికీ నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. Thanks for watching my video. Please like, comment, share, subscribe my channel.